ఎందుకంటే ఎప్పటికప్పుడు చాలా తెలివిగా అటు ఒక పక్కకు ఎప్పుడు చెప్తుంటాడు నాకు, ఒక దిక్కేమో రాజేంద్ర అని ఉన్నాడు, ఒక దిక్కేమో రామన్ ఉన్నాడు, ఇంకో దిక్కేమో నాకు హరీష్ అని ఉన్నాడు. 3 నియోజకవర్గాలు నాకు అంటుకొనే ఉన్నాయి, మీకేమొచ్చినా అలా నా వాటా నాకు ఉంటుందని చెప్పి ఎప్పటికప్పుడు పంచాయతీ పెట్టి మా దగ్గర నుంచి మొత్తానికి అటు సిరిసిల్ల జిల్లా, ఇటు కరీంనగర్ జిల్లా, ఇంకో దిక్కు సిద్దిపేట జిల్లా, ఈ 3 జిల్లాల నుంచి కూడా మన మానకొండూరు నియోజకవర్గానికి రావాల్సిన వాటాను, న్యాయమైన హక్కును సాధించే విషయంలో మాత్రం గౌరవ శాసనసభ్యులు రసమయి బాలకిషన్ గారి చొరవను నేను ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నా అన్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను మీకు తెలియజేస్తా ఉన్నా. రైతు బంధు కార్యక్రమానికి సంబంధించి మాట్లాడే ముందు ఇల్లంతకుంట మండలానికి సంబంధించి గౌరవనీయులు మన జెడ్పీటీసీ గారు వేణు గారు కానీ, ఐలయ్య గారు కానీ, తిరుపతి గారు కానీ, మీ ఎమ్మెల్యే గారు బాలకృష్ణ అన్న కానీ, ఆనందన్న కానీ అందరు కూడా చెప్పేది ఒకటే, అన్న ఇల్లంతకుంట మండలంలో కొన్ని కనీస సౌకర్యాలకు లోటున్నది, మీరు ఈరోజు ఖచ్చితంగా ఈ వేదిక మీద నుండి చెప్పాలని చెప్పి కోరినారు. అందులో ముఖ్యంగా ఇల్లంతకుంట మండల కేంద్రంలో 1 కోటి రూపాయలతో సెంట్రల్ లైటింగ్ చేయమన్నారు. అవన్నీ కూడా వెంటనే చేపిస్తానని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా మీకు మాటిస్తా ఉన్నా. తొందరలోనే ఉత్తర్వులు వచ్చే విధంగా కూడా నేను చొరవ తీసుకుంటాను. దాంతోపాటు మీ అందరికీ అతి ముఖ్యమైన ఆరోగ్యానికి సంబంధించిన ఒక 30 పడకల ఆసుపత్రి ఇల్లంతకుంటలో కావాలని మీరు కోరుతా ఉన్నారు. మరి మీరందరూ గట్టిగా చప్పట్లు కొడితే అది కూడా మంజూరు చేస్తా, లేకపోతే జయ మీ ఇష్టం. నువ్వు కాదు వాళ్ళు కొట్టాల. మీ ఎమ్మెల్యే సాబ్ అంటే హుషారుగాడు, ఆయన ఎప్పుడైనా అన్నిటికన్నా ముందు వాడి ముందుంటాడు. చాలా సంతోషం. ఈ 2 కార్యక్రమాలు కూడా మళ్ళీ ఎక్కువ రోజులు కాదు, తొందరలోనే వచ్చి నేనే మళ్ళీ కొబ్బరికాయ కొట్టి నేను మీ ఎమ్మెల్యే గారు వచ్చి తొందరలోనే ప్రారంభం చేస్తామని చెప్పి కూడా నేను మీకు మాటిస్తా ఉన్నా. గౌరవనీయులు ఎమ్మెల్యే గారు కొన్ని విషయాలు చెప్పడం జరిగింది. మా అక్క చెల్లెలు అయితే చాలా మంది పాపం అక్కడి నుంచి ఇక్కడి వరకు బతుకమ్మలు మోసుకుంటా, మీరు కూర్చోండి, కూర్చోబెట్టండి, పెద్ద మనిషిని కూర్చోబెట్టండి. ఎవరైనా జరగండి, కొద్ది కాళ్ళు చేతులు మంచుకున్న వాళ్ళు జరుగురు, కాళ్ళు చేతులు మంచుకున్న వాళ్ళు ఎవరు, పిల్లలు ఎవరు, జర ఆయన కూర్చోబెట్టరు, కూర్చేసి ఆయన కూర్చోబెట్టు, ఈయన కూడా కూర్చోబెట్టు, పెద్ద మనిషిని కూడా కూర్చోబెట్టు, నా మీద కూర్చో. అక్కడి నుంచి ఇక్కడి వరకు బతుకమ్మలు ఎత్తుకొని మీరందరూ కూడా ఇంత ఎర్రటి ఎండలో కూడా నడుచుకుంటూ చాలా ఘనంగా స్వాగతం చెప్పినారు. చాలా చాలా ధన్యవాదాలు. మీ అందరికీ రైతు బంధు గురించి చెప్పే ముందు ఒక 2-3 విషయాలు దయచేసి మీరు ఆలోచన చేయాలని చెప్పి నేను కోరుతున్నా. ఈరోజు మే 16వ తారీఖు 2018వ సంవత్సరం, సరిగ్గా 4 ఏళ్ల కిందట ఇంకా అప్పటికి తెలంగాణ రాలే. తెలంగాణ ఏర్పాటు జరిగింది జూన్ 2, 2014 నాడు. అంటే 4 ఏళ్ల కిందట తెలంగాణ అనే రాష్ట్రం లేదు. ఆనాడు అప్పుడున్న పరిస్థితుల్లో ఒకసారి అప్పటి కాంగ్రెస్ ముఖ్యమంత్రి గారు, అప్పటి కాంగ్రెస్ నాయకులు, అప్పటి ప్రభుత్వ పెద్దలు ఏం మాట్లాడినారో ఒక్కసారి గుర్తు తెచ్చుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఏమన్నాడు ఆనాడు అప్పటి కాంగ్రెస్ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు? తెలంగాణ వస్తే మీ బతుకులు ఆగమైపోతాయి, తెలంగాణ వస్తే చీకట్లు అలుముకుంటాయి, తెలంగాణ వస్తే బొక్కబోర్ల పడతారు, దిక్కులేని వాళ్ళు అవుతారని చెప్పి భయపెట్టే ప్రయత్నం చేసినాడు. తెలంగాణ వస్తే మీ ముఖాలకు మీకు పరిపాలించుకునే తెలివి ఉందా, మీకు అంత చేతనైతుందా, మేము కదా నిన్ను ఉద్ధరించింది, మీతోనేమైతుందని చెప్పి రకరకాల మాటలు మాట్లాడిండ్రు. మరొక్కసారి మీరు ఆలోచన చేయాలి. 4 ఏళ్లలో కాదు, 6 నెలల లోపలనే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు జరిగిన 6 నెలల లోపలనే మన ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు పదవీ బాధ్యతలు చేపట్టిన 6 నెలల లోపలనే ఏ కిరణ్ కుమార్ రెడ్డి గారైతే చీకటి అయిపోతుంది అన్నాడో ఆ కిరణం ఆరిపోయింది, ఆయన బతుకు చీకటి అయిపోయింది తప్ప తెలంగాణ మాత్రం బ్రహ్మాండంగా ఈరోజు ఎర్రటి ఎండల్లో కూడా అద్భుతంగా వెలుగుతా ఉన్నది. ఒకసారి మీరు ఆలోచన చేయాలా, ఒకప్పుడు ఎండాకాలం వచ్చింది అంటే రైతులు కానీ, ఇళ్లలో ఉండే మా అక్క చెల్లెళ్ళు కానీ, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉండే ప్రజలు కానీ ఎంత గోసపడేదో ఒక్కసారి ఆలోచన చేయండి. ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వంలో 9 గంటల కరెంట్ ఇస్తామని మాట ఇచ్చిండ్రు. ఇల్లంతకుంట మండలంలో ఉండే రైతులందరూ కూడా యాదికుండాలి. 2009లో కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాడు అధికారంలోకి వచ్చే ముందు 9 గంటల కరెంట్ ఇస్తామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. 9 గంటల కరెంటు కాదు, 6 గంటలు ఇస్తామని చెప్పి మళ్ళా మాట తప్పి 6 గంటలకు వచ్చినారు. ఆ 6 గంటలు కూడా ఒకసారి ఇచ్చేది కాదు. పొద్దున 2 గంటలు, మధ్యాహ్నం 2 గంటలు, అర్ధరాత్రి 2 గంటలు. ఆ అర్ధరాత్రి దొంగలు వచ్చే కరెంటు కోసం కావలగాస్తేందుకు పోయి పొలం కాడ మోటార్ పెట్టబోయి కరెంటు షాక్ కొట్టి చచ్చిపోయిన వాళ్ళు కొంతమంది, పాము కొట్టి చచ్చిపోయిన వాళ్ళు కొంతమంది, నక్సలైట్లు అనుకుని ఆయనత పోలీసు వాళ్ళు కాల్చి చంపిన వాళ్ళు ఇంకొంతమంది. అట్లా చెప్పుకుంటూ పోతే తెలంగాణ పల్లెల్లో వందల మంది ఈ అర్ధరాత్రి వచ్చే కరెంటు కోసం కావలగా చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారన్న విషయాన్ని కూడా నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఎండాకాలం వచ్చిందంటే ఇదే ఇల్లంతకుంట మండలంలో ఆనాడు పరిస్థితి ఏంది రైతులది? కరెంటు లేక సబ్ స్టేషన్ కాడుకోవాలి, ధర్నా చేయాలి, రోడ్డు మీద బైఠాయించాలి, కుర్చీలు వలగొట్టాలి, సెస్సోళ్ళు కనబడితే వాళ్ళ నర్రల నూకి గొల్లెం పెట్టి ప్రెస్సోళ్ళను పిలిచి ఫోటోలు కొట్టి ఫోటోలు వేయాలి. ఇది ఆనాటి పరిస్థితి. ఈరోజు ఆ పరిస్థితి ఉన్నదా? ఈరోజు భారతదేశం మొత్తంలోనే అన్ని రంగాలకు, ఇండ్లకు కానీ, వ్యవసాయానికి కానీ, పరిశ్రమలకు కానీ 24 గంటల కరెంట్ ఇస్తున్న ఏకైక రాష్ట్రం భారతదేశంలో గర్వంగా మన తెలంగాణ అని చెప్పుకునే విధంగా, కాలరెగరేసుకొని చెప్పుకునే విధంగా ఈరోజు మన ముఖ్యమంత్రి గారు అద్భుతంగా కేవలం 6 నెలల్లోనే అద్భుతాలు చేయడం జరిగింది.
వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.